హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three one YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మీ అందరితో పాటు ఒక వ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. ఈ వ్లాగ్ అయితే పిల్లలకి దసరా holidays ఇచ్చారు కదండి. అంటే పిల్లలకి ట్యూస్డేనో వెనస్డే నుంచినో దసరా holidays అయితే ఇచ్చేశారు. ఇది థర్స్డే రోజు అనమాట. సో ఇంకా బయట ఫుల్గా వర్షం పడింది. ఇంకా వర్షం పడడం వల్ల ఇంటి ముందంతా కూడా చాలా తేమగా ఉందన్నమాట. ఇంకా జస్ట్ అట్లా పల్చగా నీళ్ళు చల్లేసి ఒక చిన్న ముగ్గు అయితే పెట్టేశాను. ఇంకా అలాగే వర్షం పడి తులసి కోట దగ్గర ఉన్న ముగ్గులు అన్నీ కూడా కొట్టుకోపోయింది. మళ్ళీ అక్కడ కడిగేసి నీట్గా ఎర్రమొన్న పెట్టి ముగ్గులు అయితే పెట్టేసి ఒక పువ్వు పెట్టేసి అయితే వచ్చేసాను. ఇంకా లోపల కూడా ఇక్కడ మెయిన్ దూరం ఉంది కదా, సో అక్కడ కూడాను ఇంకా గడపకి పసుపు కుంకుమ పెట్టి చిన్న ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. అండ్ బయటంతా వర్షం పడటం వల్ల క్లీన్ చేయాల్సి వచ్చింది.
మనకు తెలిసిన గురువుగారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. మా సమస్యలు కూడా మేము ఎన్నో పరిష్కరించుకున్నాం. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సీతారామరాజు గారు. మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన phone number double nine zero eight double two four one double four. So మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా పరిష్కారం చేస్తారు. ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమించిన వారు దూరం అవ్వడం, ఎన్ని సంవత్సరాలైనా పెళ్లి ముడిపడిపోవడం, సంతానం లేకపోవడం, విదేశీ ప్రయాణం, అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు, ఆస్తి తగాదాలు, ప్రత్యేకంగా స్త్రీ పురుషులకు ఎలాంటి గుప్త సమస్యలకైనా హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా పరిష్కారం చేస్తారు. సో పదే పదే గురువు గారి గురించి నేను ఎందుకు చెప్తున్నానంటే, మాకు ఉన్న ప్రతి సమస్యని గురువుగారు ఎంతో అద్భుతంగా పరిష్కరించారు కాబట్టి నమ్మకంతో మన గురువు గారికి ఒకసారి కాల్ చేయండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా మీ ప్రతి సమస్యకి పరిష్కారం పొందండి.
సో నేనైతే మీకు ఈ పదే పదే గురువుగారి గురించి ఎందుకు చెప్తున్నాను, ప్రతి వీడియోలో కూడా ఎందుకు షేర్ చేస్తున్నానంటే, చాలా వరకు నిజంగానే నాకే కాదండి, నాకు తెలిసిన నా ఫ్రెండ్ సర్కిల్లో ఉన్న వాళ్ళకు కూడా ఈ గురూజీ గారు చెప్పింది చేసి చేయడం వల్ల పరిష్కారాలు అయితే జరిగాయన్నమాట. చాలా ప్రాబ్లమ్స్ అయితే సాల్వ్ చేసుకున్నారు. సో ఆ నమ్మకంతోనే మీకు కూడా ఏదైనా సమస్యలు ఉంటే సాల్వ్ చేసుకుంటారన్న ఉద్దేశంతో నేను మీకు ప్రతి వీడియోలో కూడాను మీకు మెన్షన్ చేస్తున్నాను అనమాట గురూజీ గారి గురించి అయితే. సో మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా మీరు ఒక్కసారి అయితే ఆ స్క్రీన్ పైన ఇచ్చిన బ్యానర్లో ఉన్న నంబర్కి అయితే కాల్ చేయండి. గురూజీ గారు అయితే మీకు ఉన్నది ఉన్నట్లుగా చెప్తారు. అలాగే మీకు సమస్యలు ఏవైనా ఉంటే ఏ రూపంలో ఎలా చేయడం వల్ల పరిష్కారం అవుతుందని చెప్పేసి అయితే తప్పకుండా మీకు పరిష్కార మార్గం అయితే చూపిస్తారు. అండ్ ఊరికే ఎవరు కూడా చెయ్యరు కదండి. సో మనం దేనికైనా మనం ఒక జబ్బు వచ్చి హాస్పిటల్కి వెళ్తే కూడా మనం మనీ పెట్టే మనము హెల్త్ అనేది రికవరీ చేసుకోవాలి. అలాగే ఇవి కూడా అనమాట. సో ఎంతో కొంత ఖర్చు పెడితేనే కదా పరిష్కారం అవుతాయి. సో ఆ నమ్మకంతో మీకు చెప్తున్నాను, ఎందుకంటే నాకు చాలా ప్రాబ్లమ్స్ సాల్వ్ అయ్యాయి. నేను ఈరోజు అంతో ఎంతో హ్యాపీగా ఉన్నాను. అండ్ దాంతోపాటు నా ఫ్రెండ్ కూడా కొంచెం ప్రాబ్లమ్స్తో ఫేస్ చేస్తూ ఉండేదన్నమాట. సో మీకు తెలుసు నాకు ఎలాంటి ఫ్రెండ్స్ ఉన్నారని చెప్పేసి. సో అలాంటిది తను కొంచెం ఇబ్బంది పడుతూ ఉన్నారనమాట ఫ్యామిలీ పరంగా. అలాంటిది వాళ్ళు కూడా ఈ గురూజీ గారిని కాంటాక్ట్ అయ్యి పరిష్కారం చేసుకున్నారు. ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నారనమాట వాళ్ళైతే. సో అందుకే మీకు కూడా షేర్ చేద్దామని చెప్పి నేను ప్రతి వీడియోలో కూడా చెప్తున్నానండి. సో మీలో ఎవరికైనా ఏదైనా సమస్యలు ఉంటే తప్పకుండా గురూజీ గారికి అయితే కాంటాక్ట్ అవ్వండి, స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్కి అయితేను. ఓకేనా? ఇంకైతే నేను బయట అన్నీ కూడా క్లీన్ చేసి ముగ్గులు పెట్టేసుకుని అయితే కిచెన్లోకి వచ్చేసాను. ఇంకా రాగానే ఫస్ట్ చేసే పని స్టవ్ కడగడం అనమాట. అంటే నైట్ కడిగేస్తాను, కాకపోతే ఈరోజు అంటే నైట్ కొంచెము టయర్డ్గా ఉండి పడుకునేసాను. అందుకని చెప్పేసి ఇంకా ఈరోజు అయితే మార్నింగ్ లేచి స్టవ్ అంతా నీట్గా శుభ్రం చేసేసుకొని ఇంకొక క్లాత్ తీసుకొని బాగా తుడిచేసాను ఆ తేమంతా. అండ్ తుడుచుకుంటేనే మనకి స్టవ్ అనేది ఎక్కువ లైఫ్ వస్తుందండి. ఎందుకంటే తడి తడిగా అలానే పెట్టేసామనుకోండి, దానిపైన వెంటనే మనము వండామంటే వేడికి అదంతా కూడా ప్రాబ్లం అయిపోయి చిలుం పట్టేస్తుంది. అందుకే మనము ఫస్ట్ కడిగేసిన తర్వాత ఒక క్లాత్ తీసుకొని అయితే నీట్గా స్టవ్ తుడిచేసుకున్నామంటే లైఫ్ వస్తుందన్నమాట. అండ్ ఇంకైతే ఒక పక్క పాలు పెట్టేసుకున్నాను, కాఫీ తాగాలనిపించింది. అండ్ ఇంక ఇంకో సైడ్ అయితే నైట్ మిగిలిన రైస్ అయితే కొంచెం ఎక్కువగా ఉంది. రాత్రి మా పెద్దమ్మాయిని రైస్ పెట్టమని చెప్పాను కుక్కర్లో, తనైతే ఎక్కువగా పెట్టేసింది కొలత తెలియకుండా. ఇంకా రైస్ అలానే ఉందంటే అసలు తినరనమాట పొద్దు పొద్దున్న రైస్ అంటే. అందుకని చెప్పేసి ఇంకొక ప్లాన్ చేసి ఎగ్స్ అయితే ఉన్నాయి, సో ఎగ్ వేసి ఎగ్ రైస్ లాగా చేసి ఇచ్చామంటే తినేస్తారు కదా అని చెప్పేసి ఇంక ఇక్కడ వాటి కోసం అన్నీ కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అండ్ ఫస్ట్ అయితే కాఫీ తాగేద్దాము, ఆ తర్వాత ఇంకా రైస్ కొంచెం వేడివేడిగా కలిపిచ్చేసామంటే ఎగ్గేసి తినేస్తారు కదా పిల్లలు అని చెప్పేసి ఇంకా ఫస్ట్ కాఫీ అయితే తాగుదామని. అంటే మార్నింగ్ మార్నింగే కొంచెం అట్లా కాసేపు కూర్చోవాలనిపిస్తుంది. ఇంకా ఖాళీగా కూర్చోవడం కంటే కూడా వీడియోస్ ఎడిటింగ్ చేసుకోవడం, కట్ చేసుకోవడం, లేకపోతే ఇట్లా కాఫీ టీ ఏదైనా తాగుతూ అట్లా ఒక పది నిమిషాలు మొబైల్ చూడడం నాకు బాగా అలవాటు అనమాట. అట్లా కూర్చుంటే కానీ నాకు మళ్ళీ వేరే పని చేయబుద్ధి అవ్వదు. అందుకని చెప్పేసి ఇంకా డైలీ కూడా లేచిన వెంటనే బయట పనులు అయితే చూసుకొని వచ్చేస్తానమాట. అంటే చెత్తలు ఊడ్చడము, కల్లాపు చల్లడం, ముగ్గులు పెట్టడం ఇవి. ఇంకా ఆ పనులు అయిపోయి లోపల గేట్ లాక్ చేసేసి లోపలికి వెళ్ళిపోయానంటే ఇంకా ఆ తర్వాత స్టవ్ నీట్గా ఉందా లేదా, షింకులో ఏమైనా గిన్నెలు ఉన్నాయా, ఇవన్నీ కడిగేసుకోవడం. ఆ తర్వాత మంచిగా ఫ్రెష్గా ఒక ఫ్రెష్ మైండ్లో ఉంటాం కదా, ఒక టీ కానీ కాఫీ కానీ లేకపోతే హాట్ వాటర్ కానీ ఏదైనా ఒక గ్లాస్ తాగేసి కాసేపు అట్లా మొబైల్ చూసుకుంటాను. ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్ ఇవన్నీ చెక్ చేసుకొని కామెంట్స్కి ఏదైనా రిప్లై ఇవ్వాలంటే ఇవ్వడము, ఇలాంటివి చేసుకుంటాను టైం దొరికినప్పుడు. ఆ తర్వాత అయితే వెళ్ళి ఇంకా టిఫిన్, లంచ్ ఇలాంటివి ప్రిపేర్ చేసుకుంటాను అనమాట. సో ఇంకా అట్లయితే నేనైతే కాఫీ తాగుతూ ఉంటే ఇంకా మా చిన్నమ్మాయి నాకు కూడా కొంచెం మమ్మీ కాఫీ స్మెల్ బాగుందని చెప్పి అడిగింది. సో ప్రతి దాంట్లో నాకు భాగం వస్తుందన్నమాట మా అమ్మాయి. నేను ఏం తిన్నా ఏం తాగినా. ఇంకా పెద్దమ్మాయి ఏది ఇచ్చినా వద్దు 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 అంటది. బట్ చిన్నమ్మాయి అలా కాదు, మంచిగా తనకు నచ్చిందంటే ఏదైనా సరే తింటుంది, తాగుతుంది. నచ్చకపోతే ఇంక మనం ఎంత బలవంతం పెట్టినా తిందనమాట. సో అట్లా ఇంకా నాన్ వెజ్ కూడా అంతే, ఫిష్ కానీ మటన్ కానీ ఇట్లాంటివి ఏది తిందు. ఓన్లీ ఎగ్, చికెన్ కూడా కొంచెం తింటుంది అంతే, ఎగ్ మాత్రం బాగా తింటుంది. సో అట్లా ఈ రెండే తింటుంది. ఫ్యూచర్లో కూడా అవి కూడా వదిలేస్తుందంట, ప్యూర్ వెజ్ అయిపోతాను మమ్మీ, నాకు నాన్ వెజ్ అంటేనే నచ్చ నచ్చటం లేదు అట్లని చెప్తూ ఉంటుంది. సో ఇంకా holidays ఇచ్చేసారు కదా, దసరా holidays అంటే మామూలుగా ఊరికే ఇవ్వర్లేండి, వాళ్ళని ఖచ్చితంగా సతాయిచ్చే ఇస్తారు స్కూళ్ళల్లో. ఇంకా వాళ్ళకి బోల్డ్ అంత ప్రాజెక్ట్ వర్క్స్, హోమ్ వర్క్స్ ఇవన్నీ కూడా ఇచ్చేశారు. ఇంకా ఆ పనుల్లో వాళ్ళైతే స్టార్ట్ చేసేసారనమాట. ఇంకా నిన్ననే లీవులు ఇచ్చారు కదా, ఇంక ఈ రోజు నుంచి టెన్ డేస్కి సరిపడా ప్రాజెక్ట్ వర్క్స్, హోమ్ వర్క్స్ ఇవన్నీ కూడా వాళ్ళు రాసుకోవడమే సరిపోతుంది నిద్ర లేచినప్పటి నుంచి మధ్యాహ్నం వరకు. మళ్ళీ ఈవినింగ్ అయితే ట్యూషన్కి వెళ్తారు, ఫైవ్ థర్టీ నుంచి ఎయిట్ వరకు, ఎయిట్కి ఇంటికి వచ్చేస్తారనమాట. ఇంకా డే మొత్తం కూడా ఇంట్లో ఉంటారు. అండ్ చిన్నమ్మాయి మాత్రం డాన్స్ క్లాస్కి వెళ్తుంది.
తనకి ఎప్పుడు క్లాస్ ఉంటే అప్పుడు కాల్ చేస్తారనమాట మాస్టరు, అప్పుడు వెళ్తుంది. అందుకే ఇక్కడ నేను ఎగ్ రైస్కి అయితే పెట్టేశాను. సో ఇక్కడ వచ్చేసరికి నేను ఫస్ట్ ఎగ్ అయితే కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేసుకుంటున్నా. ఎందుకంటే కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా ఇట్లా ఫ్రై చేసుకున్నామంటే రైస్లో అక్కడక్కడ కనిపిస్తూ ఉంటే తినడానికి బాగుంటుంది కదా, అందుకని చెప్పేసి వాటిని సపరేట్గా ఆయిల్లో వేసి కొంచెం అంత కారము కొంచెం అంత సాల్ట్ వేసి ఫస్ట్ ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత అయితే పెనం పెట్టేసుకొని ఇంకా కొంచెం ఆయిల్ వేసేసుకుని అందులో ఆవాలు, పచ్చిమిర్చి, ఆనియను, టొమాటో, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు ఇవన్నీ కూడా వేసి ఇంకా మనము ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఎగ్ ఉంది కదా అది కూడా వేసేసుకొని బాగా కలుపుకున్న తర్వాత కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసేసుకొని ఆ రైస్ అయితే వేసేసి బాగా ఫ్రై చేసేసుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకున్నామంటే ఎగ్ రైస్ అయితే రెడీ అయిపోతుంది. అండ్ సింపుల్గా ఈజీగా రాత్రి మిగిలిన అన్నంతో ఈ విధంగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా చేసేస్తానమాట. ఎందుకంటే వట్టి వైట్ రైస్ కానీ సాంబార్ కానీ ఉంటే వాళ్ళు తినలేరు కదా పొద్దు పొద్దున్న. నేనైనా తినలేనులేండి, పిల్లలనే కాదు, బట్ పిల్లలు టైంకి తినాలని మనం ఆలోచిస్తాం కదా. సో అట్లా ఇంకా ఫస్ట్ పిల్లల గురించే ఉంటుంది టెన్షను, టైంకి పెట్టాలి కదా. అంటే స్కూల్ ఉన్నప్పుడు కరెక్ట్గా సెవెన్ థర్టీ ఎయిట్కి అంతా తినేసి వెళ్ళిపోతారు కదా. ఇంక ఇంట్లో ఉన్నప్పుడు కూడా అదే టైంకి వాళ్ళకి ఆకలేస్తుంది అనమాట పాపం. మధ్యాహ్నం ట్వెల్వ్ థర్టీకి ఆకలేస్తుంది అట్లా ఉంటుంది కాబట్టి నేను ఇక్కడ రైస్నే చేసేద్దాంలే, ఇంక వేస్ట్ అయిపోతుంది అంత రైస్. అందులోనూ సోనా మసూరి బియ్యం వేసాం కదా, దాన్ని మనం దోశకు కూడా వాడుకోలేము. అంటే అంత రేటు పెట్టి తెచ్చిన బియ్యాన్ని దోశ పిండిలో వేయడం అంటే నాకు బాధ అనిపిస్తుంది అనమాట. రేషన్ బియ్యమే యూజ్ చేసుకుంటాను నేను. సో అట్లా ఇంక ఈ రైస్ని అంతా ఇట్లా వేసి కలిపేద్దామని చెప్పేసి అయితే ప్లాన్ చేసి ఇక్కడ ఎగ్ రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నా. అండ్ నాకు హెల్త్ కూడా కొంచెం బాగాలేదండి, కొంచెం ఫీవరిష్గా ఉందన్నమాట. టూ డేస్ నుంచి కూడా అట్లనే ఉంది. కాళ్ళంతా చాలా లాగేయడం కానీ, ఇంకా ఎక్కువ హెడేక్, ఇంకా నాకు మామూలుగానే మైగ్రేన్ ఉంది. ఈ మధ్య మళ్ళీ కొంచెం ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి ఎక్కువైందనమాట, ఎక్కువ ఆలోచించడం, థింక్ చేయడం వల్ల అయితే ఇంకా నైట్ నుంచి కూడా ఫీవర్ వచ్చేసింది. సో అట్లనే ఉందన్నమాట నా పరిస్థితి. బట్ ఇంకా holidays ఇచ్చేసారు పిల్లలకి, ఇంట్లోనే ఉంటారు, ఇంకా వాళ్ళకి కావాల్సినవి చూసుకోవాలి, ఇంట్లో పనులు చేసుకోవాలి, వాటితో పాటు ఇంకా వీడియోస్ ఎడిటింగ్స్, అప్లోడ్, కామెంట్స్కి రిప్లై. ఈ మధ్య రెండు మూడు వీడియోల్లో కామెంట్స్కి రిప్లై కూడా ఇవ్వలేదు నేను. చాలా కోప్పడుతున్నారు కూడా ఒక్కొక్కరు, రిప్లైసే ఇవ్వడం లేదు సరిగా అని చెప్పి. బట్ నా సిచ్యువేషన్ కూడా కొంచెం అర్థం చేసుకోండి. నాకు హెల్త్ బాగున్నా, టైం ఉన్నా నేను ప్రతి ఒక్క మెసేజ్కి, కామెంట్కి రిప్లై ఇస్తాను. బట్ ఎప్పుడైనా హెల్త్ ఇష్యూస్ కానీ లేకపోతే వేరే పనుల్లో బిజీగా ఉన్నప్పుడు కానీ కొంచెం రిప్లైస్ ఇవ్వడం లేట్ అవుతూ ఉంటుంది. సో తప్పుగా అనుకోకండి. ప్రతి ఒక్క కామెంట్కి నేను రిప్లై ఇస్తానండి నాకు వీలున్నంత వరకు కూడా. సో ఓకేనా. ఇంకైతే ఇక్కడ రైస్ అయితే కొంచెం వేసేసుకొని కొంచెం పొడి పొడిగా చేద్దామని చెప్పి అట్లా నలిపేస్తూ ఉన్నాను, ముద్దలు ముద్దలుగా ఉందని చెప్పేసి. ఈ రైస్ అయితే ఒక ముగ్గురు మనుషులకు సరిపోతుంది, నాకు పిల్లలకి సరిపోతుంది అనమాట పొద్దున్న. ఇంకా ఆయన మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు నాన్ వెజ్ కానీ ఎగ్ కానీ ఇవేమి తినరు, ఆయనకి అదొక సెంటిమెంట్ అనమాట. మార్నింగ్ పూజ చేసేసి ఆఫీస్కి వెళ్ళిపోతారు. ఇంకా వెజ్ ఉంటే తింటారు టిఫిన్ ఏదన్నా, నాన్ వెజ్ కానీ ఎగ్ కానీ ఇవేది తినేసి ఆఫీస్కి వెళ్ళరనమాట. ఆయనకి అదొక హ్యాబిట్ ఉంది. సో చాలా ఏళ్ళుగా అట్లనే కంటిన్యూ అయిపోతున్నారు కాబట్టి నేనైతే ఆయన ఇంకా డిస్టర్బ్ చేయదలుచుకోలేదు ఇలాంటి విషయాల్లో. సో మేము ముగ్గురం కూడా ఎగ్ రైస్ తినేద్దాంలే, ఆయన ఇంకా హోటల్లో ఏదైనా తినేసి డైరెక్ట్గా ఆఫీస్కి వెళ్ళిపోతారని చెప్పేసి మా ముగ్గురికి ఇక్కడ కలుపుతూ ఉన్నాను. సో ఇంకైతే చూసారు కదండి, ఎగ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. చాలా ఎమ్మీ ఎమ్మీగా టేస్టీ టేస్టీగా కూడా ఉండింది. ఇంకా అర్జెంట్ అర్జెంటుగా చేశాం కదా, అందుకే టేస్ట్ బాగా కుదిరింది. అండ్ పైన కొంచెం కొత్తిమీర గార్నిష్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. బట్ నేను ఆయిల్లోనే ఫ్రై చేసేసాను అనమాట అక్కడ కొత్తిమీర, అందుకని చెప్పేసి మీకు పైన యాడ్ చేయలేదు. అండ్ ఇంకైతే పిల్లలు ప్రాజెక్ట్ వర్క్ చేసుకుంటున్నారు కదా, వాళ్ళిద్దరికీ పెట్టాను. ఇంకా నేను కూడా ప్లేట్లో పెట్టుకున్న తినేసి అయితే ఇంకా చిన్నమ్మాయిని రెడీ చేసేసాను. డ్యాన్స్ క్లాస్కి అయితే వెళ్తోంది తను. సో తను ఇంకైతే మధ్యాహ్నం వస్తుంది అనమాట లంచ్ టైంకి, ఇంకా అంతవరకు కూడా క్లాస్లోనే ఉంటుంది. సో holidays ఉంటే కూడా మనకి ట్యూషను, డ్యాన్స్ క్లాస్ రెండు కూడా కంపల్సరీ ఉంటాయన్నమాట. సో వాళ్ళకి మంచి యాక్టివిటీస్గా అనిపిస్తుంది. ఇంకైతే ఇది నైట్. సో నైట్ మేము డిన్నర్ అయితే ఏం పెద్దగా ప్రిపేర్ చేసుకోలేదు, ఎందుకంటే చెప్పాను కదా నాకు ఫీవర్ ఉందని చెప్పి. సో దానివల్ల మధ్యాహ్నం చేసిన రైస్ అవి ఉంటే ఇంకా అవే తినేద్దాంలే అని చెప్పేసి అయితే వాటిని పెట్టాను. ఇంకా వాటితో పాటు ఆయన అయితే నాకు ఫీవర్ ఉంది కదా, కొంచెం నోరంతా చేదుగా ఉందని చెప్పేసి కొంచెం చికెన్ కబాబ్ అయితే తీసుకొని, చికెన్ పకోడా తీసుకొని అయితే ఇంకా కొంచెం పుల్కాలు ఏమో తీసుకొని వచ్చారు. సో ఉన్న రైస్కి ఈ పుల్కా అడ్జస్ట్ చేసుకొని తినేద్దామని చెప్పేసి ఇంకా దానికి కాంబినేషన్గా దాల్ అయితే ఒక కప్పు తీసుకున్నారు. అండ్ ఇంకా చికెన్ కబాబ్ అయితే నేనే తెమ్మని చెప్పాను అనమాట. ఫీవర్ ఉంది, ఫీవర్లో కూడా నాన్ వెజ్ తింటారు ఏమండి అని అనుకోకండి, నాకు నోరు కొంచెం చేదుగా ఉంది, ఏం తిన్నా కూడాను అవ్వలేదన్నమాట నా వల్ల. సో అందుకే కొంచెం కారం కారంగా కొంచెం స్పైసీగా తీసుకొచ్చారు. సో అట్లా నోరు కొంచెం చేదు తగ్గుతుంది తిందామన్నట్లు, ఏం తినడానికి కూడా అవ్వలేదని చెప్పి తెప్పించాను. అండ్ ఒక కాల్ కేజీ ఎంతో హాఫ్ కేజీయో కాల్ కేజీయో తీసుకొని వచ్చారు. సో మా ఇంట్లో అందరం కూడా బాగా తింటామన్నమాట. ఇంకా చికెన్ పకోడీతో పాటు పిల్లలిద్దరూ కూడా చికెన్ టిక్కానంట ఇవి. సో ఇవి రెండు తీసుకొచ్చుకున్నారు. బట్ నాకు ఈ కబాబ్ని ఈ పుల్లలకు చెక్కేసి ఇచ్చినట్లుంది తప్పించి అది చికెన్ టిక్కా లాగా అనిపించలేదు. బట్ ఓకే వాళ్ళు అడిగారని చెప్పి ఇంకా ట్యూషన్ నుండి వస్తూ వస్తూ ఇవి తీసుకొని ఇంకా తీసుకొచ్చారనమాట. ఇప్పుడైతే ఇంకా డిన్నర్ తినడానికి కూర్చునేసాము. ఇంకా నేనైతే రైస్ తింటాను రసం వేసుకొని, నాకు ఈ పుల్కా అంతా వద్దని చెప్పాను. సరే అని చెప్పి వాళ్ళు దాలు పుల్కా వేసుకొని తింటున్నారు. ఇంకా నేనైతే రసం ఉంది, రైస్ ఉంది. సో కొంచెం రసం కూడా ఘాటుగా మిరియాల రసం లాగా పెట్టున్నాను. ఇంకా దాంట్లోనే తిందాంలే కొంచెం బాగుంటుందని చెప్పి ఇక్కడ రసము అండ్ రైస్కి కాంబినేషన్గా చికెన్ పకోడా అయితే వేసుకొని తింటున్నాను అనమాట. మామూలుగా కూడా మేము నాన్ వెజ్ ఏదైనా ఉంటే రసం పెట్టుకొని సైడ్ డిష్గా చికెన్ ఫ్రై కానీ చికెన్ కబాబ్ కానీ ఇలాంటివి పెట్టుకొని తినేస్తూ ఉంటాము. అండ్ నైట్ సో నైట్ కూడా కొంచెం ఇట్లా రైసే నేను ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటానులేండి. నాకు రైస్ తింటేనే కడుపు నిండా తిన్నట్లు ఫీల్ వస్తూ ఉంటుంది, సంగటి కానీ రైస్ కానీ. అండ్ ఇంకా ఇక్కడైతే తినేసి కూర్చొని ఉన్నాము. పిల్లలు అన్నీ కూడా ఎత్తి పెట్టేసి ఇంకా వాళ్ళు కూడా తల ఒక మొబైల్ పెట్టుకొని అయితే కూర్చొని ఉన్నారు. సో ఇట్లా ఇంట్లో నలుగురు ఉంటే నలుగురు ఇట్లా తల ఒక మొబైల్ చూసుకుంటూ ఉంటే భలే ఉంటుంది కదా ఆ ఇంట్లో లైఫ్. సో నాకైతే మండుతుందన్నమాట, కోపం వస్తూ ఉంటుంది, నాకు చిరాకు వస్తూ ఉంటుంది. సో కాకపోతే అదే చెప్తూ ఉన్నా, ఇక్కడ పిల్లలిద్దరూ ఒక మొబైల్, మా ఆయన ఒక మొబైల్ చూసుకుంటూ ఉన్నారని. మా ఆయన లేదు నేనేం చూడలేదని చెప్పేసి మీకు అక్కడ చెప్తూ ఉన్నారు. ఇట్లా బిగ్ బాస్ షో చూస్తున్నాను అనమాట మా పిల్లలిద్దరూ కూడా. బిగ్ బాస్ అంటే చాలా ఇష్టం. సో అందుకే వాళ్ళు బిగ్ బాస్ షో చూసుకుంటూ కూర్చున్నారు. నేను ఇంకా వీడియో షూట్ చేసుకుంటూ ఉన్నా. ఇది నా పని కాబట్టి నేను ఇంకా మొబైల్ పట్టుకున్నాను. ఇంకా చెప్తూ ఉన్నాను అనమాట అక్కడ నాకు హెల్త్ బాగాలేదు, నాకు ఒకరు కూడా హెల్ప్ చేయలేదు. ఈమైతే ఇక్కడ వంట రూమ్లోకి వచ్చి గిన్నెలు కడిగి అంటే అక్కడ కూడా మొబైల్ తీసుకొచ్చుకుంటుంది. అట్లా ఇంకా నేను ఇవన్నీ చూపిస్తూ ఉన్నా. వీటన్నిటిని కడిగి క్లీన్ చేసి పెట్టాలన్నమాట, రేపటికి ఈజీగా ఉంటుంది. ఇంకా ఈ పనులతో పాటు చాలా పనులు అయితే ఉంటాయన్నమాట. అంటే కిచెన్లో గిన్నెలు తోమడం, చెత్తలు ఊడ్చడం, ఈ పనులు ఉంటాయి. ఇంకా వాషింగ్ మిషన్కి మధ్యాహ్నం వేసిన బట్టలు అనమాట అవి. పిల్లలకి చెప్తే ఆరేయమని వాళ్ళు అట్లనే మర్చిపోయారు. ఇంకా అవి రేపైనా నేను ఆరేసుకోవాలి. ఇట్లుంటుంది అనమాట నాకు హెల్త్ బాగాలేనప్పుడు మా ఇంట్లో పరిస్థితి. మా ఇంట్లో పనులన్నీ కూడా పెండింగ్ పడిపోతాయి. నేను ఒక్కదాన్ని బాగున్నానంటే ఇల్లు నీట్గా పెట్టుకుంటాను. బట్ మా పిల్లలకి ప్రతి ఒక్కటి నేర్పిస్తూ ఉన్నాను. అట్లని మరీ ఇబ్బంది పెట్టలేను అనమాట. పిల్లలు మన దగ్గర ఒక ఇరవై ఏండ్లు ఉంటారు అంతే. సో అన్నీ పెట్టి ఇక్కడ కష్టపడి అక్కడ చేసి ఎందుకో నాకు ఇష్టం ఉండదు. అందుకే పెద్దగా పనులు కూడా చెప్పను. బట్ ఆడపిల్లలకి అన్నీ నేర్పించడంలో తప్పు లేదు, నేర్పిస్తున్నాను కూడా వాళ్ళు చేసేంత వరకు. ఇంకా పెద్దమ్మాయి పడుకోవడానికి సాపలేస్తోంది, చిన్నమ్మాయి కూర్చొని వాళ్ళ నాన్న దగ్గర మాట్లాడుతూ ఉంది. నాకైతే అప్పటికే ఎక్కువ అయిపోయింది ఫీవర్ కూడాను. ఇంకా ట్యాబ్లెట్స్ వేసుకొని నేను కూడా పడుకునేయడం అనమాట. హెల్త్ బాగున్నప్పుడు అందరూ అన్ని పనులు హెల్ప్ చేస్తూ ఉంటారు. ఇట్లా ఏదైనా హెల్త్ బాగాలేకుండా ఫీవర్ వచ్చినప్పుడు ఎవరు కూడా ఏ పని హెల్ప్ చేయరనమాట. అలాంటప్పుడు కోపం వస్తూ ఉంటుంది నాకు. సో ఇదండి ఈరోజు వీడియో, నచ్చితే లైక్ చేయండి.